అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ఈరోజు 12వ రోజు, మన 12వ పాఠం ఇస్లామీయ_జీవన_విధానంలో భార్య హక్కులు భర్తపై. అయితే గుర్తుంది కదా మీకు, నిన్నటి 11వ పాఠంలో భార్య భర్తలిద్దరిపై ఉన్నటువంటి పరస్పర హక్కుల గురించి తెలుసుకున్నాము. అయితే ఈరోజు భార్యలపై భర్తల హక్కులు మరియు భర్తలపై భార్యల హక్కులు, ఇవి రెండూ కూడా ఇన్షా అల్లాహ్ అల్లాహ్ యొక్క దయతో మనం తెలుసుకోబోతున్నాము. భార్య యొక్క హక్కులు భర్తపై ముందు తెలుసుకుంటాము. ప్రతి భర్త అల్లాహ్ యొక్క ఈ ఆదేశాలను మంచి రీతిలో అర్థం చేసుకొని అతనిపై ఉన్నటువంటి ఈ హక్కులను తప్పకుండా అతను తన భార్య పట్ల నెరవేర్చాలి. విడాకులకు సంబంధించిన మా యొక్క ప్రసంగం ఏదైతే ఉందో వినండి. అందులో కొన్ని ఆయతులు వివరించాము. అందులో చాలా స్పష్టంగా తెలుస్తుంది, ఏ భర్తలైతే కొరత చూపిస్తారో వారిని అల్లాహ్ జాలిం, దుర్మార్గుడు, దౌర్జన్యపరుడు అని పేర్కొన్నాడు. అయితే రండి, ఇప్పుడు నేను ముందు చెప్పే విషయాలు ఏంటో అర్థమవుతుంది కదా. భార్య హక్కులు భర్తపై అంటే భర్త యొక్క బాధ్యత ఇది. వీటిని పాటించేటువంటి బాధ్యత ఎవరిపై ఉంది? భర్తలపై. మొదటిది, ప్రతి భర్త తన భార్యతో అత్యుత్తమ రీతిలో మంచితనంతో సంసారం చెయ్యాలి. ఇదే ఆదేశం అల్లాహ్ ఇచ్చాడు.
వఆషిరుహున్న బిల్ మారూఫ్, సూరతున్ నిసా 19, వారితో ఉత్తమ రీతిలో కాపురం చెయ్యండి. ఇక నేను భర్త అయి భార్యతో ఇంత ప్రేమగా మెదిలేదుంటే ఆమె నన్ను తన జేబులో వేసుకుంటుంది. అబ్బో లేదు, నేను చాలా గర్వంగా ఎప్పుడు కళ్ళు చూపిస్తూ ఎర్రగా ఉండాలి. ఈ విధంగా కొందరు ఏదైతే అనుకుంటారో వాస్తవానికి వారు అల్లాహ్ ఆదేశానికి వ్యతిరేకం చేస్తున్నారన్న విషయం గ్రహించారా? ఇదే మంచి హితవు చేస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్నో ఆదేశాలు ఇచ్చారు. వాటి యొక్క సారాంశం ఇక్కడ తెలియజేస్తున్నాము. తను తినేది ఆమెకు తినిపించాలి, తను తొడిగేది ఆమెకు తొడిగించాలి. భర్త అవిధేయతకు ఆమె గురి అవుతున్న సందర్భంలో భర్త ఆమెకు అల్లాహ్ ఆదేశించిన రీతిలో, తన ఇష్టానుసారం కాదు, హంటర్ తీసుకొని బెల్ట్ తీసుకొని ఇష్టం వచ్చినట్లు అల్లాహ్ ఆదేశించిన రీతిలో ఆమెకు మంచి శిక్షణ ఇవ్వాలి. తిట్టకుండా, దూషించకుండా, శాపనార్థాలు పెట్టకుండా హితవు చేయాలి. ఇంతలో ఆమె విధేయురాలైతే అల్హమ్దులిల్లా చాలా మంచి విషయం. ఆమె విధేయురాలు కాని పక్షంలో ఆమెతో దూరం ఉండాలి. అంటే ఒకే ఇంట్లో తల్లిగారింటికి పంపి కాదు, పడకపై వేరుగా ఉండాలి. ఇలా కూడా ఆమె అర్థం చేసుకున్నది, జీవితం బాగు గడుపుతుంది, అల్హమ్దులిల్లా. లేదంటే అప్పుడు ఆమెను దండించే హక్కు భర్తకు ఉంటుంది. దండించడం అంటే వేరే ఏదైనా భావిస్తారు కావచ్చు, కొట్టే హక్కు ఉంటుంది. కానీ ఎలా? హదీతుల్లో చాలా స్పష్టంగా ఉంది, సారాంశం వినిపిస్తున్నాము. రక్తము చిందించకూడదు. కొడితే భార్య శరీరం నుండి రక్తము రాకుండా, ఏ గాయము లేకుండా, శరీరాంగములో ఏ అంగము విరగకుండా, మరియు ఆమె యొక్క ముఖముపై కూడా కొట్టకూడదు. ఒకసారి ఇక రండి, మీరు శ్రద్ధగా అల్లాహ్ ఆదేశాలను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసులను గమనించండి. ఖురాన్లోని ఆయత్ నంబర్ 34ను గమనించండి. అల్లాహు తఆలా ఆదేశిస్తున్నాడు, ఏ స్త్రీలు అవిధేయతకు పాల్పడతారని మీకు భయం ఉంటుందో వారికి నచ్చజెప్పండి, బోధ చేయండి, హితవు చెయ్యండి.
భార్య భర్త పట్ల ఎలా విధేయురాలుగా ఉండాలి, అలా ఉంటే ఆమెకు ఎంత లాభం ఉన్నది, 8 స్వర్గ ద్వారములో నుండి ఎందులో నుండి ప్రవేశించవచ్చు. ఈ భావంలో ఎన్నో హదీసులు ఉన్నాయి కదా. ఆ హదీసులు వినిపించడం, ప్రవక్త వారి కొన్ని స్వయం తమ భార్యల పట్ల ప్రవక్త ఎలా ప్రవర్తించేవారో ఆ సంఘటనలు వినిపించడం, అల్లా ఆదేశాలు, ఈ విధంగా హితవు చేయాలి. ఇది లాభం చేకూర్చని పక్షంలో అవసరమైతే పడక దగ్గర వారిని వేరుగా ఉంచండి అంటున్నాడు అల్లాహు తాలా. వారిని ఇలా కూడా వారు దారిపై రాకుంటే వారిని కొట్టండి అని అల్లాహు తాలా అంటున్నాడు. కానీ ఎలా? ఇంతకు ముందే నేను సారాంశం చెప్పేశాను, తర్వాత హదీసుల్లో కూడా వస్తుంది. అయితే ఇక ఇప్పుడు భర్తలు చాలా శ్రద్ధగా వినాల్సిన విషయం ఏంటి? ఆ తరువాత వారు గనక మీకు విధేయులైతే, ఈ మూడిట్లో ఏదైనా ఒక పద్ధతి ద్వారా వారు విధేయులైపోయారు, ఇక వారిని అనవసరంగా వేధించే ఉద్దేశంతో సాకులు వెతక్కండి. ఆ తర్వాత ఏముందో తెలుసా? అల్లాహ్ యొక్క రెండు పేర్లు ఉన్నాయి. ఇన్నల్లాహ కాన అలియన్ కబీరా, అల్లాహ్ చాలా మహా ఉన్నతుడు, చాలా గొప్పవాడు. నేనే భర్త, నేనే ఇంటికి యజమాని, నేనే పెద్ద అని అనుకోకు. అల్లాహ్ ముందు నీవు చాలా చిన్నవానివి, నీకంటే గొప్పవాడు పెద్దవాడు అల్లాహ్ ఉన్నాడు, అల్లాహ్ వద్ద నీకు సమాధానం చెప్పేది ఉంది అన్నటువంటి భావాన్ని గ్రహించాలి. ఇక రండి హదీసు విందాము. మా భార్యల హక్కు మాపై ఏముందని అడిగిన ముఆవియా అల్ ఖుషైరి రదియల్లాహు అన్హుకి సమాధానం ఇస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అడిగింది వారు, సమాధానం ఇచ్చింది ప్రవక్త. కానీ ఈ బోధ ప్రవక్త ఏదైతే సమాధానం ఇచ్చారో పురుషులందరి కొరకు ఉన్నది. ఏంటి హదీస్ యొక్క అనువాదం వినండి. నీవు తిన్నప్పుడు ఆమెకు తినిపించు, నీవు తొడిగే మంచి వస్త్రాలు ఆమెకు కూడా, అంటే భర్త పురుషుల కాదు, అంటే నీవు కూడా మంచి దుస్తులు వస్త్రాలు తొడుక్కుంటావు కదా, ఆమెకు కూడా తొడిగించు. ముఖముపై కొట్టకు, ఆమెను దూషించకు, ఇంటి హద్దుల్లోనే ఉండి ఆమెతో దూరముండు. అంటే ఇలాంటి అవసరం వచ్చినప్పుడు. ఈ హదీస్ అబూ దావుద్లో ఉంది, 2142. షేఖ్ అల్బానీ రహిమహుల్లా ఈ హదీసును హసన్ మరియు సహీ అని చెప్పారు. ఇక రండి తిర్మిదిలోని హదీస్ వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమంటున్నారు వినండి. వారి పట్ల మీపై ఉన్న హక్కు ఏమనగా వారికి మీరు మంచి విధంగా ఆహారము వస్త్రములు సమకూర్చడం.
మంచి విధంగా సమకూర్చడం అంటే అంతుహ్సిను, తుహ్సిను పదం ఉంది అరబీలో. ప్రతి భర్త తన శక్తిలో ఉన్న ప్రకారంగా, అయ్యో మా పక్కింటి ఆవిడ ఇంత కాస్ట్లీ మంచి కొనుక్కొచ్చింది, నువ్వు ఏదో 100 రూపాయలది తీసుకొచ్చావు, ఇలా ఏడవకూడదు. తనకంటే పైగా ఉన్న వారిని చూడకూడదు. భర్త యొక్క స్థోమత ఎంత ఉన్నదో అది చూడాలి. మరియు భర్త శక్తి ఉండి కూడా పిసినారితనం వహించకూడదు. ఈ తిర్మిది హదీస్ 11263 షేఖ్ అల్బానీ రహమహుల్లా దీనిని హసన్ అని చెప్పారు. రండి మరొక హదీస్ చాలా ముఖ్యమైనది. మరొక విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భర్తలకు ఎలా బోధిస్తున్నారో గమనించండి. విశ్వాసి తన విశ్వాసిరాలైన భార్యను అసహ్యించుకోకూడదు. ఎప్పుడు వంట చేసినప్పుడు ఏదో కొంచెం చక్కగా వంటనే చేయరా దీనికి, ఇలా ఏడుస్తాం కదా. సరే, వంట విషయంలో కొంచెం ఇంకా అంత నేర్పరి కాకపోవచ్చు, ఏదైనా ప్రత్యేకంగా కిచెన్ కోర్సెస్ చేయలేదు కావచ్చు, కానీ ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు ఆలోచించుకునే ముందు ఈ హదీసును విను. ఏమంటున్నారు ప్రవక్త వారు చూడండి. విశ్వాసి తన విశ్వాసి అయిన భార్యను అసహించుకోకూడదు. ఆమెలోని ఏదైనా ఒక గుణం తనకు నచ్చకపోయినా ఆమెలోని ఇతర గుణాలతో అతడు ఇష్టపడవచ్చు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. సహీ ముస్లింలోని హదీస్ 1469. ఇక రోజువారీ జీవితంలో తిండి, ఏమంటారు దాన్ని, మన మూడు పదాలు ఉంటాయి కదా, కూడు, గూడు, గుడ్డ. ఈ విషయాల బాధ్యత భర్తదే. దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నారు. ఇక రండి, విద్యా బోధనలు, సంస్కారం, దీని గురించి. ధార్మిక నియమాలు తెలియని భార్యకు ధార్మిక విద్య నేర్పే అటువంటి బాధ్యత భర్తదే. ఇక అతను స్వయంగా నేర్పాలి, లేదా ఆమెను ధార్మిక సభల్లో పాల్గొనుటకు ప్రోత్సహించి అనుమతి ఇవ్వాలి. ధార్మిక నియమాలు తెలుసుకోవడం అన్న పానీయాల, వస్త్రాల అవసరాల కంటే చాలా ఎక్కువ ముఖ్యమైనది, ఆవశ్యకమైనది. అల్లా యొక్క ఈ ఆదేశానుసారం సూరత్ తహరీమ్ ఆయత్ నంబర్ 6లో, విశ్వాసులారా, మిమ్మల్ని మీరు మరియు మీ కుటుంబ సభ్యులను మానవులు, రాళ్ళు ఇంధనం కాబోయే అగ్ని నుండి కాపాడుకోండి. అల్లాహు అక్బర్.
మీరు అవకాశం ఉండి స్వయం మీరు నేర్పకుంటే పాపాత్ములవుతారు, లేదా అవకాశం మీకు లేనందువల్ల ఆమెకు నేర్చుకునేటువంటి అవకాశం ఈ రోజుల్లో ఆన్లైన్ క్లాసుల ద్వారా, ఈ రోజుల్లో ఆన్లైన్ క్లాసుల ద్వారా ఇలాంటి విషయాలు నేర్చుకునే అవకాశం ఎంత మంచిగా ఉంది. అలాంటి అనుమతి ఇవ్వాలి, అలాంటి సౌకర్యం ఇవ్వాలి, ఆ విషయాలు తెలపాలి, నేర్పాలి. కేవలం నేర్పితే సరిపోతుందా? లేదండి. రండి మూడో విషయం, నేర్చుకున్న విషయాలను ప్రాక్టీస్లో ఉంచడానికి, ఆచరణ పరంగా వాటిని తీసుకురావడానికి కూడా భర్త సహకరించాలి. ఇస్లాం బోధనల ప్రకారం తాను ఆచరిస్తూ ఆమెను కూడా ఆచరించుటకు ఆదేశించాలి. తన భార్యను పర్దా లేకుండా, మహరం లేకుండా బయటికి వెళ్ళనీయకూడదు. భార్య యొక్క బాధ్యుడు భర్త గనక ఆమెను కాపాడుట, ఆమె మంచి చెడులు చూసుకొనుట అతని బాధ్యతే. ఆయతుల ప్రస్తావన హదీసులు కొన్ని వస్తాయి, కానీ ఒక రెండు ఉదాహరణలు మన సమాజంలో నుండి చూడండి. ఒకవేళ భర్త కొన్ని ధార్మిక క్లాసులలో హాజరై, అయ్యో ఇప్పటి వరకు మా నాన్నవారు కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ తౌహీద్, ఈ సున్నత్, ఈ ధర్మ ప్రకారం జీవించడం తప్పనిసరి అన్నటువంటి విషయం తెలియలేదు. అల్హమ్దులిల్లా, అల్లా నాకేదో కొంత జ్ఞానం ఇచ్చాడు, ఇక నేను పెళ్లి చేసుకోబోతున్నాను, నాకు వచ్చేటువంటి భార్య కూడా ధార్మికరాలైతే ఎంత బాగుండు కదా అని ఎందరో యువకులు ఆలోచిస్తారు. మంచి విషయమే. కానీ పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో ముందు నుండే వారికి ప్రాక్టీస్ చేయించలేదు, ఇంట్లో మంచిగా చెప్పి ఉంచలేదు గనక భార్య ఆ ధర్మ ప్రకారం జీవించాలనుకుంటుంది. అవును, నేను మంచి ఉద్దేశంతోనే నిన్ను పెళ్లి చేసుకొని వచ్చాను, కానీ ఏం చేద్దాం, మా నాన్నగారు వింటలేరు కదా అని ఆమెనే షిర్కు బిదత్లలో, వేరే తప్పుడు పనుల్లో తీసుకురాకూడదు. ఏం చేయాలి? మంచి మేనేజ్ చేసే ప్రయత్నం చేయాలి. అందుకే అల్లాహు తాలా నిన్ను పురుషునిగా చేశాడు. ఆయతులు వింటే అర్థమవుతుంది, నిన్ను అల్లాహు తాలా ఒక బాధ్యునిగా చేశాడు. ఏం చేయాలి? ఇటు భార్యకు కూడా ధర్మ ప్రకారంగా ఆచరించడంలో, పర్దా విషయంలో కానివ్వండి, ఇంట్లో ఇంకా వేరే ఏమైనా విషయాలలో సహకరించాలి, అటు ఇంటి వారికి కూడా తెలియజేయాలి. మరొక ఉదాహరణ, మరికొందరు భర్తలు, అల్లా వారికి హిదాయత్ ప్రసాదించుగాక, ధర్మం యొక్క ప్రేమ కొంచెం కలిగింది, కానీ దాని ప్రకారంగా ఆచరించాలి అన్నటువంటి తపన అంతగా ఉండదు. ఇవన్నీ విషయాలు మంచివే అని అనుకుంటారు, నమ్ముతారు, కానీ ఆచరించే విషయంలో ఉదాహరణకు ఒక ధర్మ ప్రేమికురాలైనటువంటి భార్యను తీసుకొచ్చాడు, కానీ ఎవరైనా కొందరు ఫ్రెండ్స్ వస్తారు, చిన్నప్పటి నుండి ఫ్రెండ్గా ఉన్నవారు. అరే ఏంట్రా వలీమాలో ఎప్పుడో పిలిచింది, ఇంతవరకు వదనే గారితో కలవలేదు కాదురా. ఇంటికి తీసుకొని వస్తాడు ఫ్రెండ్ని. కొందరి ఉదాహరణ చెప్తున్నాను నేను. ఫ్రెండ్ని ఇంటికి తీసుకొస్తాడు. ఎక్కడున్నావు? ఇదిగో నా చిన్నప్పటి ఫ్రెండ్ వచ్చాడు, సలాం చేయి, షేక్ హ్యాండ్ చేయి. హరామ్ ఇది. నీ ఫ్రెండ్ అతను కరెక్టే, కానీ నీ భార్య ఇక్కడ నీ మాట వినకుంటే ఆమె పాపాత్మురాలు కాదు. నీవు ఒక భర్తవై ఇంత సిగ్గుచేటు లేకుండా ఉండకూడదు. శర్మ హయా గైరత్ అన్నది, రేషం అన్నది ఉండాలి. ఫ్రెండ్ విషయంలో ఇంతగా నీ భార్యను బేపర్దాగా బయటికి తీసుకురావడం, నీ భార్య వేరే ఒక పురుషుని చేతిలో చేయి వేసి కలవడం, అరే ఇదంతా అంత సీరియస్ తీసుకోవద్దండి. కాలం ఇలా నడుస్తుంది కదా. ఈ కాలాలు ఏవైతే నడుస్తున్నాయో, ఎంత సిగ్గుచేటు లేని పనులు జరుగుతున్నాయో కళ్ళకు కనబడడం లేదా? ఎప్పుడు ఎవరి వెంట శైతాన్ ఏ పనులు చేయిస్తాడో, ఎలాంటి ప్రేరేపణలు కలుగజేస్తాడో ఆ విషయంలో భయపడే అవసరం లేదా? చెబితే మాటలు చాలా అయిపోతాయి. రండి. అర్రిజాలు ఖవ్వామూన అలన్ నిసా, పురుషులు స్త్రీలకు అధికారులు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, భర్త తన ఇంటి యజమాని, భర్త తన ఇంటి యజమాని, బాధ్యుడు. అతని సంరక్షణలో ఉన్న వారి గురించి అతన్నే ప్రళయ దినాన ప్రశ్నించడం జరుగుతుంది. అందుకొరకు భయపడండి. ఇక రండి, ఇప్పటి వరకు మనం తెలుసుకున్నవి ఏమిటి? భార్య హక్కులు భర్తపై ఏమైతే ఉన్నాయో, ఇక ఇప్పుడు భర్త యొక్క హక్కులు భార్యపై ఏమున్నాయి? ప్రతి భార్య ఈ విషయాలను తెలుసుకోవాలి మరియు వీటిని ఆచరించే ప్రయత్నం చేయాలి. మొదటి విషయం, అల్లా అవిధేయతకు గురి చేయని భర్త మాటను అనుసరించాలి. భర్త మాటను నమ్మాలి, కానీ ఎప్పుడు? అల్లా మరియు ప్రవక్త ఆదేశాలకు వ్యతిరేకం కాకూడదు. ఎగ్జాంపుల్ నేను ఇచ్చాను కదా, షేక్ హ్యాండ్ చేయి నా ఫ్రెండ్తో అని, అలా చేయకూడదు ఆమె. అల్లా తఆలా ఏమంటున్నారు చూడండి, ఫఇన్ అతాఅనకుం, వారు మీకు విధేయులైతే, అంటే ఈ పదం ద్వారా ఏం తెలుస్తుంది? భార్యలు భర్తలకు విధేయుగా ఉండడం తప్పనిసరి. ఎప్పటి వరకు? అల్లా మరియు ప్రవక్త ఆదేశాలకు వ్యతిరేకంగా భర్త యొక్క ఆదేశాలు లేనప్పుడు. ఇక రండి, చాలా ముఖ్యమైన ఒక హదీస్ భార్య భర్తల జీవితంలో.
శ్రద్ధగా వినండి. ఇన్షాల్లా దీనికి సంబంధించిన కొన్ని లాభాలు మీకు ఇన్షాల్లా తెలియజేస్తాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, భర్త తన భార్యను పడక వైపునకు పిలిచినప్పుడు ఆమె రాకపోతే ఆ కారణంగా భర్త రాత్రంతా ఆమెపై కోపంతో గడిపితే ఆ భార్యను అల్లా యొక్క దూతలు ఉదయం వరకు శపిస్తూ ఉంటారు. గమనిస్తున్నారా? సహీ బుఖారీ ముస్లింలోని హదీస్. ఇక ఈ హదీస్ ఆధారంగా రెండు విషయాలను గుర్తుంచుకోండి, రెండు విషయాలు తెలుసుకోండి. ఒకటి, ఇలాంటి ఈ హదీసులను చదివి, ఇలాంటి ఈ హదీసుల గురించి విని కొందరు ముస్లిమేతరులు మరియు ఇస్లాం జ్ఞానం చాలా తక్కువగా నేర్చుకున్న కొందరు ముస్లింలు కూడా ఏంటండి ఇస్లాం ఇంత అన్నట్లుగా, ఇలాంటి ధర్మమా అన్నట్లుగా వెక్కిరించే, తప్పుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే వాస్తవానికి ఇలాంటి ముస్లిమేతరులతో, తక్కువ జ్ఞానం ఉన్నటువంటి ముస్లింలతో ఇస్లామీయ బోధనలను శ్రద్ధగా చదవండి. ఈ ఇస్లాం కేవలం ఆరాధనల వరకే పరిమితమైన ధర్మం కాదు. మన సాంఘిక జీవితం, సామాజిక జీవితం, మన యొక్క అన్ని రంగాలలో అత్యుత్తమ విధానం చూపటానికి వచ్చింది. కనుక మీరు మీ అల్ప జ్ఞానంతో ఇస్లాంపై వేలు ఎత్తేకి ముందు ఇక్కడ ఒకే ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. తల ఎత్తి సూర్యునిపై ఉమ్మే ప్రయత్నం చేస్తే ఏం జరుగుతుందో ఆ పర్యవసానం నేను చెప్పే అవసరం లేదు. ఇస్లాం అంతకంటే చాలా గొప్పది, అంతకంటే చాలా తేట తెల్లగా స్పష్టంగా ఉన్నది. అవసరం ఏమిటి? నాకు కళ్ళు లేకపోతే నేను సూర్యుణ్ణి చూడలేను కదా. అలాగే అల్లాహ్ నాకు కళ్ళు ఇచ్చాడు, బుద్ధి జ్ఞానం ఇచ్చాడు, నేను ఇస్లాం బోధనలను అర్థం చేసుకోవాలి. వాటి వల్ల సమాజంలో ఎన్ని లాభాలు ఏర్పడతాయో చరిత్రను కూడా చదివి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఏంటి అంతా చీకటే ఉన్నది, ఏంటి జీవితం ఇలా అన్నట్లుగా ఇస్లాం బోధనలు అన్నీ ఇలా ఉన్నాయి అని ముందు నుండే ఇస్లాం జ్ఞానం లేని వారు ఇలా ఏదైతే పుకారా లేపుతారో వాటి వైపునకు శ్రద్ధ వహించే అవసరమే లేదు. ఇక రెండో మాట, భార్య భర్తల జీవితంలో ఇది ఎంత ముఖ్యమైన విషయమో, అంశమో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రతి బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు ఈ అవసరాన్ని గ్రహిస్తాడు. ఈ అవసరాన్ని గ్రహిస్తాడు గనక భార్య భర్తల్లో ఈ కోరికలు పూర్తిగా తీరడం లేదు గనకనే అశ్లీలత, వ్యభిచారం, అన్ని రకాల చెడు అనేది ప్రబలిపోతుంది. ఒకవేళ ప్రవక్త ఇచ్చినటువంటి ఆదేశాలను అందరూ కూడా ముస్లింలు, ముస్లిమేతరులు ప్రతి ఒక్కరూ తమ సమాజంలో న్యాయంగా పాటిస్తూ ఉంటే బయట అశ్లీల కార్యాలు చాలా తగ్గిపోతాయి. వాస్తవం. ఇంకా చాలా విషయాలు చెప్పవచ్చు, సమయం సరిపోదు. శ్రద్ధగా వినండి ఇన్షా అల్లాహ్. మరికొన్ని విషయాలున్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరొక హదీసులో తెలుపుతున్నారు, భర్త యొక్క గొప్పతనం ఎంతగా ఉన్నదో ప్రతి భార్య అర్థం చేసుకోవాలి. నేను ఎవరినైనా మరొకరి ఎదుట సజదా చేయుటకు సెలవిచ్చేవాణ్ణైతే భార్య తన భర్త ఎదుట సజ్దా చేయాలని ఆజ్ఞ ఇచ్చేవాణ్ణి. కానీ అల్లాహ్ తప్ప ఇతరులకు సజ్దా చేయుట యోగ్యం లేదు గనక ఈ ఆజ్ఞ ఇవ్వలేదు. తిర్మిదిలోని సహీ హదీస్ 1159, షేఖ్ అల్బానీ రహిమహుల్లా దీనిని హసన్ మరియు సహీ అన్నారు. అలాగే భార్య యొక్క మరో బాధ్యత భర్త గౌరవ ప్రతిష్టలను కాపాడే, అతని ధన సంతానం మరియు సర్వ గృహ సామాగ్రిని కాపాడే బాధ్యత భార్యది. అల్లా ఈ ఆదేశం గమనించండి. ఫస్సాలిహాతు ఖానితాతున్ హాఫిదాతున్ లిల్ గైబి బిమా హఫిదల్లాహ్. గుణవంతులైన స్త్రీలు విధేయులై ఉంటారు. గుణవంతులైన స్త్రీలు విధేయులై ఉంటారు. తమ భర్తలు లేని సమయంలో అల్లా రక్షణలో ఉంటూ తమ శీలాన్ని, భర్త సంపదను కాపాడుతారు. సూర నిసాలోని ఆయత నంబర్ 34. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? వల్ మర్అతు రాఇయతున్ ఫీ బైతి జౌజిహా. ప్రతి భార్య తన భర్త ఇంటి బాధ్యురాలు. తన బాధ్యతలో ఉన్న వాటి గురించి ఆమెను ప్రళయ దినాన ప్రశ్నించడం జరుగుతుంది. ఇక మూడో బాధ్యత, భార్య తన భర్త ఇంట్లోనే ఉండాలి. అతని ఇష్టము మరియు అనుమతి లేనిదే బయటికి వెళ్ళకూడదు. తన చూపులను క్రిందికి దించుకొని స్వరాన్ని తగ్గించి తన చేతులను పాపానికి దూరంగా ఉంచాలి ఏదైనా అవసరంతో బయటికి వెళ్ళినప్పుడు. మరియు తన భర్త యొక్క బంధువులతో మేలు చేసుకుంటూ ప్రేమగా ఉండాలి. అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదేశాలు ఇవే. గమనించండి. వకర్న ఫీ బుయూతికున్న, అల్లాహు తాలా ఆదేశం ఇస్తున్నాడు, మీరు మీ ఇండ్లల్లోనే ఆగి ఉండండి, పూర్వపు అజ్ఞాన కాలంలో మాదిరిగా మీ సింగారాన్ని చూపిస్తూ తిరగకండి. ఈ యొక్క ఆయత్ వ్యాఖ్యానంలో కూడా చాలా మంచి సమయం తీసుకోవచ్చు, కానీ ఇప్పుడు సమయం ఎక్కువైంది గనక మనకు అనుమతి లేదు. ఇక ఆ తర్వాత మరో రెండు ఆయతులను గమనించండి. స్త్రీ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి ఏదైనా అవసర సందర్భంలో ఇతరులతో మాట్లాడే అవసరం వస్తే గమనించండి. సూరత్ అహ్జాబ్ ఆయత్ నంబర్ 32లో ఫలా తఖ్దఅన బిల్ కౌల్, తగ్గు స్వరంతో మాట్లాడకండి, ఎందుకంటే దుష్ట మనస్సు గల వ్యక్తి ఎవడైనా వ్యామోహపడవచ్చు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇంత గొప్ప శిక్షణ ఇస్లాం ఇస్తుంది. ఎక్కడున్నారు మనవారు ఎవరైతే మోడర్నిజం అని అన్ని రకాల విచల విడితనానికి ఎదుగుతున్నారో, ముందుకు సాగుతున్నారో, అల్లాతో భయపడండి, కాపాడుకోండి తనను తాను, తన ఫ్యామిలీ వారిని. మరియు ఈ ఆయతను కూడా గమనించండి. ఆయత్ నంబర్ 31లో సూర నూర్, ప్రవక్త విశ్వసించిన మహిళలకు ఇలా చెప్పు, తమ చూపులను కాపాడుకోండి అని, తమ మర్మాంగాలను రక్షించుకోండి అని, మరియు తమ అలంకరణను ప్రదర్శిస్తూ తిరగకండి అని. అల్లాహు అక్బర్. గమనించారా? గమనించారా ఈ ఆయతును? ఇక ఉత్తమమైన స్త్రీ ఎవరు అన్నటువంటి ప్రశ్న ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చిందో దానికి సమాధానం ప్రవక్త ఏం తెలిపారో గమనించండి. దీనిపై ఈనాటి మన క్లాస్ని ముగిస్తున్నాము, ఎండ్ చేస్తున్నాము ఇన్షా అల్లాహ్. ఏమన్నారు? ప్రతి భార్య ఈ హదీత్ను ఎల్లవేళల్లో మనసులో నాటుకోవాలి. స్త్రీలలో ఉత్తమమైన స్త్రీ, ఉత్తమమైన భార్య, భర్త ఆమెను చూడగానే ఆమె ముసి ముసి నవ్వులతో అతనికి ఆనందం కలగాలి. భర్త ఏదైనా ఆదేశించగానే ఆ ఆదేశాన్ని ఆమె పాటించాలి. భర్త ఏదైనా అవసరంతో ఇంటి నుండి బయటికి వెళ్ళాడు అంటే స్వయం తన మానవ గౌరవాన్ని మరియు భర్త యొక్క సొమ్మును కాపాడాలి. ఇది ప్రతి భార్య యొక్క బాధ్యత. అబూదావుద్ తయాలిసీలో ఈ హదీత్ ఉంది. షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహాలో 1838 వ్యాఖ్యానంలో దీన్ని ప్రస్తావించారు. ఇంతటితో ఈనాటి మన క్లాస్ ముగుస్తుంది. మనం అల్హమ్దులిల్లా ఈరోజు భర్తపై భార్య హక్కులు, భార్యపై భర్త హక్కులు రెండూ కూడా సంక్షిప్తంగా వినే ప్రయత్నం చేశాము. ఆచరించే భాగ్యం అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్.
थोड़ा सा ये बटन बंद कर देंगे इसका, ये लाल वाला, थोड़ा सा ये छोटा सा लाल वाला बटन है, बंद कर दे। यहाँ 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 कैमरे में। నిన్నటి క్లాస్లో మనం మీ నుండి ఏమి ప్రశ్నలు, మీ యొక్క మాట వినలేకపోయాము. అయితే ఈరోజు ఒకవేళ మీరు ఏదైనా చెప్పాలనుకుంటే, మాట్లాడాలనుకుంటే మీకు అవకాశం ఉంది. జీ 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 మీ వద్ద నుండి మీరు మైక్ ఆన్ చేసుకొని మాట్లాడవచ్చును. జీ ఓకే, జజాకల్లా ఖైర్. ఖలాస్ లెట్ బంద్ కర్ సక్తే हैं, నికలేంగే ఇన్షాల్లా.
एक మినిట్.
ఏక్ మినిట్. చలో, ఎవరి దగ్గర ఏ ప్రశ్న లేనట్టు ఉంది, నేను సమాప్తం చేస్తున్నాను. జజాకుముల్లా.